AP teachers transfers 2025 PSHM provisional seniority లిస్ట్ను డౌన్లోడ్ చేసే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా csc.ap.gov.in school education official వెబ్సైట్ను సెర్చ్ చేయాలి. మనకు పైన teachers transfers 2025 green colour ట్యాబ్పై press చేయాలి. Teachers transfers site home page మనకు ఈ విధంగా కనిపిస్తుంది. డౌన్లోడ్ సెక్షన్లో ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ ఐకాన్పై ప్రెస్ చేయాలి. డిస్టిక్ వైజ్గా అప్లోడ్ చేసిన పిఎస్హెచ్ఎం డీటెయిల్స్ మనకు కనిపిస్తాయి. మీ యొక్క డిస్టిక్ సంబంధించి, మేనేజ్మెంట్ సంబంధించి ఎదురుగా ఉన్న డౌన్లోడ్ కాలంలో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా సెలెక్ట్ ఆప్షన్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా డిస్టిక్ సెలెక్ట్ చేయాలి. డిస్టిక్ సెలెక్ట్ చేసిన తర్వాత పోస్ట్ సెలెక్ట్ చేయాలి. పిఎస్హెచ్ఎం మనకు లిస్ట్ రావడం జరుగుతుంది. మేనేజ్మెంట్ కూడా సెలెక్ట్ చేయవచ్చు. Government, local bodies, municipality, municipal corporation. Management select చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. చివరి కాలంలో డౌన్లోడ్ కాలంలో మనకు ఎక్సెల్ ఐకాన్ కనిపిస్తుంది. ఎక్సెల్ ఐకాన్పై ప్రెస్ చేస్తే పిఎస్హెచ్ఎం ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ అనేది ఎక్సెల్ ఫార్మేట్లో డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. డౌన్లోడ్ అయిన లిస్ట్ను ఓపెన్ చేస్తే ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్లో zone code, zone name, district code, district name, division code, division name, mandal code, mandal name, ఈ విధంగా మనకు డీటెయిల్స్ కనిపిస్తాయి. మన యొక్క ర్యాంక్ అనేది చివరి కాలంలో కనిపిస్తుంది. మీరు మీ యొక్క నేమ్ను ఈజీగా సెర్చ్ చేయవచ్చు. సిస్టంలో కంట్రోల్ ఎఫ్ ప్రెస్ చేసి నేమ్ లేదా ట్రెజరీ కోడ్ ఎంటర్ చేసి సెర్చ్ చేయవచ్చు. మొబైల్లో సెర్చ్ చేసేవారు రైట్ టాప్ కార్నర్ 3 డాట్స్పై ప్రెస్ చేసి ఫైండ్ అండ్ రీప్లేస్ ఆప్షన్ ద్వారా మీ నేమ్ లేదా ట్రెజరీ కోడ్ ఎంటర్ చేసి మీ యొక్క సీనియారిటీ ర్యాంక్ను తెలుసుకోగలరు.